అట్లాగే వేమన తత్వాన్ని, పద్యాలను విస్తృతంగా ప్రజా బాహుళ్యంలోకి తీసుకుపోతున్న రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉంటున్న వేమన అభిమానులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ జయంత్యుత్సవాల సందర్భంగా ఆయన తత్వాన్ని మనం కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే శతాబ్దాల కిందటే సామాజిక రుగ్మతల పైన, మూఢనమ్మకాల పైన తిరుగులేని పోరాటం సాగించిన అద్భుత కవి, ప్రజాకవి వేమన. చాలామంది ఈ శతాబ్దం నాది, ఈ దశాబ్దం నాది అని చెప్పుకునే కవులను చూసాం. అట్లాగే ఫలానా దశాబ్దంలో ఫలానా కవి చాలా గొప్పగా రాణించాడని మనం ప్రస్తుతించే కవి పుంగవులు ఎంతో మంది ఉన్నారు. కానీ శతాబ్దాలు గడిచిన నేటికి వేమన సాహిత్యం, ముఖ్యంగా వేమన పద్యాలు ఇంత గొప్పగా ప్రచారం పొందుతా ఉండడానికి కారణం రెండు అంశాలు మనకు కనిపిస్తాయి. ఒకటి, అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడున్న పరిస్థితుల్లో పెద్ద తేడా కనిపించదు. నమ్మకానికి మూఢత్వం తోడై నమ్మకం మూఢనమ్మకంగా మారితే చాలా ఇబ్బందులు వస్తాయి. అట్లాంటి ఇబ్బందులు మన ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు, మన ఇంటి వాళ్ళు, మనం కూడా అనుభవిస్తూ ఉంటాం చాలా సందర్భాల్లో. వాటిని చాలా స్పష్టంగా చెప్పిన కవి వేమన. ఆ చెప్పిన విధానం ప్రజల భాష. ఎందుకంటే ఆస్థానాల్లో, సంస్థానాల్లో లేదా పాలనా వ్యవహారాల్లో సామాన్యుడి భాషకు చోటు లేని కాలం అది. గ్రంథాలన్నీ కూడా మనకు అర్థం కాని పదాలతో నిండి ఉంటాయి. ఆ పదాలను అర్థం చేసుకొని సామాన్యుడు వాటిలోని అంశాలను గ్రహించాలంటేనే చాలా కష్టసాధ్యమైన రోజులు. అంటే రాష్ట్ర భాష కానీ, రాజ్య భాష కానీ, రాచరిక భాష కానీ సామాన్యులకు అర్థం కాని విధంగా ఉండే కాలంలోనే సామాన్యుడి భాషలో చాలా సూటిగా, స్పష్టంగా చెప్పిన నా కవి యోగి వేమన. ఇందాక గోపాలకృష్ణ గారు.
ఇరవై ఆరు పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరు
ఉదయం పది గంటలకు.
వేమన సమాధి, కటారుపల్లి గ్రామం, కర్లపేట మండలం, కదిరి తాలూకా, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రజా బంధువుల కదిరి ప్రాంతం.
ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రసాద్ గారైన ఖచ్చితంగా చెప్పాలి. ఎటువైపు చూసినా, ఎందుకంటే నాకు చాలా సంవత్సరాల నుంచి బాగా పరిచయం. ఎటున్నా తన స్వార్థం కాకుండా ప్రజల కోసం నిత్యం కష్టపడే వ్యక్తి మన ప్రసాద్ గారిని ఖచ్చితంగా చెప్పాలి. రాబోయే కాలంలో కూడా ఎప్పుడు కూడా ప్రసాద్ గారే ఇక్కడ చాలా సందర్భాల్లో ఎమ్మెల్యేగా కొనసాగుతారు. ఇంకా ఉన్నతమైన పదవులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పాలి. అలాంటి వ్యక్తి మన మధ్యలో, మీ మధ్యలో నేను కూడా కూడా చాలా సంతోషం. అలాగే ముఖ్య అతిథిగా చేసిన మంత్రులు శ్రీ సౌదమ్మ గారికి, అలాగే నేనైతే గొప్పగా చెప్పాలి, కాంగ్రెస్ వర్గాల గురించి చాలా మంచి మనుషుల వ్యక్తి. ఎక్కడికి ఏ అవసరం ఉన్నా, ఎవరికి ఎంత ఎంత అవసరం ఉన్నా కూడా పలికే వ్యక్తి. నీకేం కావాలి అనే రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, జిల్లా అభివృద్ధి కావచ్చు, నేనున్నానంటూ సలహాలు సూచనలు ఇస్తూ ఈ రోజు భైరవానిప్ప ప్రాజెక్టుని ముందుకు నడిపించిన ఏకైక కాంగ్రెస్ అని ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి సూచనలతో ముఖ్యమంత్రి గారి కవి ఈ రోజు ఇక్కడ కటారుపల్లిలో జయంతి ఉత్సవంలో పాల్గొనడం చాలా సంతోషకరం. ఎందుకంటే మేము చదువుకున్న కాలంలో ఒకటే ఒకటి వినేవాళ్ళం, విశ్వదాభిరామ వినురవేమ అనేది ఎక్కడైనా పదం మాకు గురువులు బోధించేవాళ్ళు. అలాంటి బోధనలు ఈరోజు ఈ గ్రామంలో ఇక్కడ జన్మించిన వ్యక్తి స్వస్థలంలో జరగడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమాన్ని అధికార కార్యక్రమంగా రూపొందించిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎన్డీఏ కూటమిలో భాగమైన మా పవన్ కళ్యాణ్ గారికి, మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి సహకారంతో రాష్ట్రమే కాదు దేశంలో కూడా అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో పయనిస్తున్నాం.
ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు మున్నెన్నడూ కూడా ఎవరు కూడా జరుపుకోలేదు. ఇలాంటి కార్యక్రమాలు జరుపుకునే అవకాశం కల్పిస్తున్న మన ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా తోడుగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. రాబోయే కాలంలో మనందరూ కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు వైపు చూస్తున్నాం. ఎందుకంటే యోగ
కందికుంట వెంకటప్రసాద్ గారు, అట్లాగే మన ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ కాలవ శ్రీనివాస్ గారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు, అట్లాగే పూల నాగరాజు గారు, అట్లా.
తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కటారుపల్లి గాండ్లపెంట మండలం కటారుపల్లి గ్రామం నందు ఉన్నాము. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తే అత్యంత ఘనంగా రాష్ట్ర పండుగగా మరి కనీ విని ఎరిగిన రీతిలో యోగి వేమన గారి యొక్క జయంతి ఉత్సవాలని కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. మరి దీనికి కూటమి ప్రభుత్వం భాగమైనటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన విధానంలో, అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో, మరి శ్రీ ఉప ముఖ్యమంత్రి శ్రీయుత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానంతో, శ్రీ మార్చులు విద్యాశాఖ మార్చులు నారా లోకేష్ గారి ఆలోచన విధానంతో, శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి మనకి రాష్ట్ర పండుగ కనుల కనుల పండుగ, రాష్ట్ర పండుగ, తెలుగు పండుగ మరి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చేటువంటి విధంగా కనీ విని ఎరుగని రీతిలో మరి యోగి వేమన గారి యొక్క జయంతి ఉత్సవాలు అనేటువంటివి రాష్ట్ర పండుగ, తెలుగు జాతి పండుగ, తెలుగువాడి పండుగ, తెలుగువారు ఎక్కడ ప్రపంచం నలుమూల ఉన్నా కూడా ఆ పది ఆయన యోగి వేమన గారి యొక్క విలువ కట్టలేనటువంటివి పద్యాలు, విలువ కట్టలేనటువంటి కవిత్వము, ఆ కవిత్వ భాండాగారాన్ని ప్రపంచానికి ఇవ్వాలనేటువంటి సంకల్పంతో మరి ప్రత్యేకమైన గుర్తింపు రావాలనే సంకల్పంతో శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి కనీ విని ఎరగని రీతిలో ఎన్నడూ చేయనటువంటి రీతిలో మరి ఈ యొక్క ఏర్పాట్లన్నీ చేశారు జయంతి ఉత్సవాలు. దాంట్లో భాగంగా భోజన సదుపాయం ఎవరు వచ్చినా, ఎవరు ఎన్ని ఎన్ని వేల మంది ఎంతమంది వచ్చినా కూడా అందరు కూడా భోజన సదుపాయం అనేటువంటి కనీ విని రీతిలో చేస్తున్నటువంటిది శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి భోజన సదుపాయం ప్రతి ఒక్కరు కూడా మన ఇళ్లలో ఎలాగ తిని వెళ్తామో అలాగే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా భోజన సదుపాయం, నీటి సదుపాయం అన్నీ కూడా సమకూర్చినటువంటిది మరి చాలా ఘనంగా చేసేటటువంటిది మనం ఇప్పుడు చూస్తున్నాము. ఆ విధంగానే భవిష్యత్తులో ఈ యొక్క యోగి వేమన కావచ్చు, అలాగే తిమ్మమ్మ మర్రిమాను కావచ్చు, అలాగే కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు కావచ్చు, తెలుగు పండుగగా, తెలుగు రాష్ట్ర పండుగగా చేయాలనేటువంటి సంకల్పంతోనే మరి శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారు చేసినటువంటి మహా సంకల్పం అనేటువంటి చాలా గొప్పది. మరి ఆ సంకల్పం భాగంగా ఈరోజు మనం చూస్తున్నటువంటిది మరి తెలుగు జాతి తెలుగువాడి పద్య పద్య కవి భాండాగారం అనేటువంటిది ఆ యొక్క విలువ కట్టలేనటువంటిది ఆ యొక్క పదాలు అనేటువంటివి చాలా గొప్పది. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మరి భోజన సదుపాయం సమకూరుస్తున్నటువంటి శ్రీమతి శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారు.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం నందు మరి రాష్ట్ర పండుగగా మరి జనవరి పంతొమ్మిదవ తేదీ యోగి వేమన గారి యొక్క జయంతి ఉత్సవాలని చేస్తున్నటువంటిది మనకి కూటమి ప్రభుత్వం మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. దీనికంతా కూడా మరి ఈ యొక్క జయంతి ఉత్సవాలు ఘనంగా అతి ఘనంగా చేయాలనేటువంటి ఆలోచన విధానంతో కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క ఆయన యొక్క పట్టుదల, మరి దీన్నంతా ఆలోచించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు యొక్క ఆలోచన విధానంతో మరి తెలుగు వాడి పండగ, తెలుగు వారి జాతి పండుగ, తెలుగు విశ్వ కవి, సామాజిక విశ్లేషకుడు, సామాజిక కవి మరి అయినటువంటి యోగి వేమన గారి యొక్క జయంతి ఉత్సవాల్ని రాష్ట్ర పండుగగా చేయాలన్నటువంటి సంకల్పంతో, మహత్తరమైనటువంటి సంకల్పంతో, మరి ధ్యేయ లక్ష్యంతో మరి శ్రీయుత కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు మరి ఈ యొక్క ప్రోగ్రామ్ని మన కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ జయంతి ఉత్సవాలు ఘనంగా చేయాలి, మరి తెలుగు జాతి యొక్క ఖ్యాతిని ప్రపంచ నలుమూల చాటి చెప్పాలనేటువంటి ఆలోచన విధానంతో మరి ఆ యొక్క సంకల్పంతోనే మరి దేశ నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో కళలకు మరి కవులకు పెట్టిన పేరు భారతదేశం. మరి అటువంటి ప్రదేశంలో మరి ఈ యొక్క మన తెలుగు కవి పితామహుడు అయినటువంటి సామాజిక విశ్లేషకుడు, సామాజిక కవి ద్వారకుడు అయినటువంటి యోగి వేమన గారి యొక్క జయంతి ఉత్సవాల్ని రాష్ట్ర పండుగగా జరుపుకోవాలి, ప్రతి ఒక్క తెలుగువాడు రాష్ట్ర పండుగగా చేయాలనేటువంటి సంకల్పంతో శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి ఈ యొక్క జయంతి ఉత్సవాలను వేడుకల్ని అత్యంత ఘనంగా చేస్తున్నటువంటిది మనం చూస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వము. అలాగే ఈ యొక్క జయంతి ఉత్సవాలకు సంబంధించినటువంటిది ఈరోజు మనము చూస్తే ఈ యొక్క ఉత్సవాల రాష్ట్ర పండుగ కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి మరి ఉప ముఖ్యమంత్రి అలాగే నారా లోకేష్ గారు రావాల్సినటువంటిది ఉన్నది. కానీ వాళ్ళకి షెడ్యూల్ రీత్యా ఇతర దేశాలకు వెళ్ళి మన ఆర్థిక వనరులకు సమకూర్చడానికి మరి వారు చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా దావోస్కు వెళ్ళారు. మరి దాన్ని అంతా కూడా భుజస్క మరి వారు ఇచ్చినటువంటి గైడెన్స్తో, వారు ఇచ్చినటువంటి పిలుపుతో శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారు మరి ఇదంతా కూడా ఆయన జిల్లా నలుమూల నుండి ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, అలాగే జిల్లా మంత్రి అయినటువంటి సవితమ్మ గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారిని, అలాగే మనకి కాలువ శ్రీనివాసులు గారు, పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు గారిని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి మరి అత్యంత ఘనంగా తెలుగు జాతి, తెలుగు ఖ్యాతి ప్రపంచ నలుదిక్కులకు చాటి చెప్పే విధంగా అత్యంత ఘనంగా ఈ పండుగ అనేటువంటిది చేసినటువంటి, ఈ వేడుక అనేటువంటి చేసినటువంటిది మనం చూసాము. మరి దీనికంతా కూడా మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటిది ఇరవై ఎనిమిదో వార్డు మాజీ కౌన్సిలర్ తాతా శ్రీనివాసులు గారు. మరి ఇక్కడ ఆయన కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా దీంట్లో సమపాలల్లో మన తెలుగు పండగని జాతీయ స్థాయిలో చూపించాలనేటువంటి సంకల్పంతో మరి ప్రతి ఒక్కరు కూడా ఆ పదవి, అధికార అనధికార లేదంటే కౌన్సిలరా చైర్మన్ అనేటువంటిది లేకుండా ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి పండుగగా, తమ ఇంట్లో జరిగేటువంటి వేడుకగా మరి ఇదంతా కూడా అందరూ పాలు పంచుకొని భోజన సదుపాయం అయితేనేమి, ఇక్కడికి వచ్చినటువంటి వారికి నీటి సదుపాయం అయితేనేమి అన్ని కూడా సమకూరుస్తూ ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ యొక్క పండగ అనేటువంటిది మన జాతి పండగ, మన తెలుగువాని పండుగ, మన ఖ్యాతి పండుగ, మన భవిష్యత్ తరాలకు స్ఫూర్తిదాయకమైనటువంటి పండుగగా ఈ వేడుకగా మరి కని విని ఎరుగని రీతిలో చేసినటువంటి శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు. కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్య గౌరవ ప్రధానమంత్రికి, అలాగే ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతున్నాం మా తెలుగు ప్రజల తరఫున.
వేమన పద్య ధారణ ద్వారా ఆయన సత్కరించుకోవడం నిజంగా మనందరి అదృష్టం. ఆయన ఇక్కడికి రావడం కూడా మన కదిరిలోనే వేశారు. వేమన నాటకాన్ని మన కదిరిలోనే వేశారు. చాలా అద్భుతమైనటువంటి మహానటుడు ఆయన. ఆయన ఎన్టీఆర్ గారిని అన్నగారిని అద్భుతంగా మన మధ్యలోకి తీసుకొచ్చేటటువంటి గొప్ప నటుడు ఆయన. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు మా అందరి తరఫున. ముఖ్యంగా మా
చెప్తూ తరువాతి కార్యక్రమంలో భాగంగా వాక్ విన్యాసానికి చిరునామా అక్షర శిల్పి శ్రీ కాలువ శ్రీనివాసులు గారు ఎమ్మెల్యే.